హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. Deputy CM Pawan Kalyan Kumar ని ఉద్దేశించి RK Roja అయితే అనుచిత వ్యాఖ్యలు చేసింది. అయితే ఈ వ్యాఖ్యలపైన నెటిజన్స్ పెద్ద ఎత్తున మండిపడుతున్నారు. దీనిపైన మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
RK Roja Pawan Kalyan గారి కొడుకుని ఉద్దేశించి ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడింది. అసలు దీన్ని ఎలా చూడాలి?
చింత దచ్చినా పులుపు సావలేదు అనే సామెత విన్నావా? ఇప్పుడు RK Roja మాజీ మంత్రి, నగిరి మాజీ ఎమ్మెల్యే, మొన్న తిరుపతిలో ఒక ప్రోగ్రాం జరిగింది. ఏంటంటే టీడీపీ వైసీపీ మధ్య ఛాలెంజ్ వారు. 3 నెలల కాలంలో 100 ఆవులు చనిపోయాయని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపిస్తే, అది నిరూపించమని కూటమి నాయకులు సవాలు విసిరితే, ఆ సవాలు సందర్భంగా జరిగిన రాజకీయ వాడి వేడి కార్యక్రమాల్లో రోజా కలగజేసుకొని, రోజాకి సంబంధం లేకపోయినా భూమన కరుణాకర్ రెడ్డి తరపున వచ్చింది. మరి రోజా ఏమన్నా 100 ఆవులు చనిపోయి నిరూపిస్తా అంటే అది నిరూపించడం పక్కకు పోయింది. అనుచితమైన వ్యాఖ్యలు చేసే ప్రయత్నం చేసింది. తిరుపతి తిరుమల దేవుడితో పెట్టుకుంటే, వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఏం జరుగుతుందో గతంలో chandrababu నాయుడు గారు రుచి చూశారు అని ఇండైరెక్ట్గా అలిపిరి సంఘటనని, అలానే పవన్ కళ్యాణ్ ఈ మధ్యనే రుచి చూశారని ఇండైరెక్ట్గా పవన్ కళ్యాణ్ కుమారుడు జరిగిన ప్రమాదాన్ని ఉచ్చరిస్తూ మాట్లాడింది. ఇప్పుడు అక్కడ సందర్భం ఏంటి, నువ్వు మాట్లాడిన మాటలేంటి? అంటే chandrababu నాయుడు గారికి ఏదో జరగాలని నువ్వు కోరుకున్నావా? పవన్ కళ్యాణ్ గారి కుమారుడికి జరిగినటువంటి ప్రమాదాన్ని నువ్వు ఎంజాయ్ చేస్తున్నావా?
చిన్న బాబు కదా,
చిన్న బాబు కదా. ఒకవేళ పవన్ కళ్యాణ్ కనుక తప్పు మాట్లాడితే పవన్ కళ్యాణ్కి ఏదైనా జరిగింది, కానీ పవన్ కళ్యాణ్ కుమారుడు దీంట్లోకి ఎందుకు వస్తాడు? ఇంకా పైగా పవన్ కళ్యాణ్ కుమారుడికి మెరుగైనందుకు రష్యన్ యువత అయినప్పటికీ కూడా, హిందూ మతం కానప్పటికీ, పుట్టుకతో అయినప్పటికీ కూడా భారతీయ కోడలైనందుకు భారతీయ సంప్రదాయాన్ని అలవర్చుకొని హిందూ మతం మీద గౌరవంతో, వెంకటేశ్వర స్వామి మీద భక్తితో తన మొక్కును తీర్చుకోవడానికి తిరుపతి వచ్చి తిరుమల కొండెక్కి డిక్లరేషన్ మీద సైన్ పెట్టి దేవుని దర్శించుకొని తలనీరాలు సమర్పించి అన్నప్రసాదాలు స్వీకరించి స్వయంగా అన్నాన్ని వడ్డించేసి 15 లక్షల విరాళాన్ని ప్రకటించింది పవన్ కళ్యాణ్ సతీమణి.
అయితే దీన్ని కూడా పవన్ కళ్యాణ్ బలవంతం మీద తను వచ్చింది, ఇది కేవలం డైవర్షన్ పాలిటిక్స్ అని కూడా అంటున్నారు కదా.
ఇప్పుడు అన్నా కొణిదెల చేసినట్టు బలవంతం ఏదైనా సరే, కనీసం వైఎస్ భారతి గారు ఎప్పుడైనా చేశారా?
లేదు.
సరే, బలవంతమో నిజాయితీనో అది మనసుల్లో పోయి చూస్తే అర్థమవుతుందేమో, కానీ అంటే ఆమె ఇష్టపూర్తిగా వచ్చిందని మనం భావిస్తున్నాం. ఆమె తలనీరాలు సమర్పించింది, బలవంతంగా ఎవరు తలనీరాలు సమర్పించరు. మన అమ్మాయిలే తలనీరాలు సమర్పించరని వెనక ముందు ఆడతారు. తిరుపతి పోయిన వాళ్ళు ఎంతమంది జుట్టు మొత్తం దేవుడికి ఇచ్చి వస్తారు.
రారు కదా మన అమ్మాయిలే. కానీ బయట దేశానికి సంబంధించిన ఆ వ్యక్తి చేశారు, ఆ మహిళ చేశారు, మనం సంతోషించాలి, అభినందించాలి. దాన్ని కోడిగుడ్డు మీద ఈకలు పెట్టే ప్రయత్నం చేయకూడదు. మరి వైఎస్ భారతి గారు ఎందుకు తిరుపతి ఇంతవరకు రాలేదు? తిరుమల దేవుని దర్శించుకొని పట్టు వస్త్రాలు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఏ బ్రహ్మోత్సవాల్లో సమర్పించలేదు? సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు సీఎం గారు సతీమణిగా సాంప్రదాయబద్ధంగా మరి ఎందుకు ఆ పని చేయలేదు అంటే భారతి గారు సమాధానం చెప్తారా? అసలు డిక్లరేషన్ ఇవ్వటం ఇష్టం లేకనే భారతి గారు తిరుమల రాలేదా?
డిక్లరేషన్ మీద సైన్ పెట్టాలి.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా మన డిక్లరేషన్ ఇవ్వటం ఇష్టం లేకనే తిరుమల పర్యటన రద్దు చేసుకున్నారా? ఇవన్నీ అనేక ప్రశ్నలు వాళ్ళ వైపు ఉన్నాయి. అసలు ఈ రోజా ఈ పర్టికులర్గా ఎవరైతే కామెంట్ చేశారో ఆ రోజా ఎన్ని టీటీడీ టికెట్లు అమ్ముకున్నారు? దేవస్థాన దర్శనాల కోసం, దేవుడి దర్శనం కోసం ఎంతమందిని పోగేసుకుని వెళ్ళారు? ఎన్నిసార్లు దర్శనం చేసుకున్నారు? రోజు దేవుడి దర్శనం చేసుకునేదంట ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్న ప్రతిరోజు కూడా. ఎందుకు దేవుడి మీద భక్తితో కాదు, జనాన్ని పోగేసుకుని పోయి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునేది. తనతో పాటు పోతే ప్రోటోకాల్ దర్శనం వస్తుంది కదా, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునేది, వాళ్ళని తీసుకొని పోయేది. రోజు ఏమిటి వస్తే ఎవరు అడ్డుకోలేరు కదా, వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని పెద్ద ఎత్తున సంపాదించుకుందంట. ఇప్పుడు ఆ విషయాలన్నీ బయటకు వస్తా ఉంటే డైవర్షన్ పాలిటిక్స్ ఎవరు చేస్తూ ఉన్నారు?
సరే,
నిజంగా రోజా తన మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కదా, ఈ ఛాలెంజ్తో సంబంధం లేకుండా ఇవాళ వెళ్ళమనండి గోశాలకి, ఇవాళ వెళ్ళి నిజంగా గోవులు చనిపోయా లేదా నిరూపించమనండి. అవసరమైతే సాక్షి కెమెరాని వాళ్ళ ఛానల్ కెమెరాని పట్టుకొని పోమనండి. ఇది వదిలేసి ఇప్పుడు నిజానికి రోజాకి నోటి దూల ఇవాళ కొత్త కాదు.
అవును.
రోజా బూతు పదాలకు పర్యాయ పదం అనేది ఆంధ్రప్రదేశ్లో ఏ చిన్న పిల్లవాడిని చెప్తారు. ఇంకా చాలామంది ఆమె బూతు వీడియోలు కూడా పర్యాయ పదం అంటారు, అది మనకు తెలీదు, మనం మాట్లాడం. కానీ బూత్ పదాలకైతే పర్యాయ పదం మనం వింటున్నాం, గతంలో కూడా విన్నాం. ఆమె ఏమంటది? ఆడంగులు అంటది. ఆడంగులు అంటే ఏంటి అంటే ఆడవాళ్ళని చులకన చేసే ప్రయత్నమా? తన ఒక మహిళ అయి ఉండి బీయింగ్ ఏ ఉమెన్, మహిళను ఎందుకు ఎలా తక్కువ చేస్తావు?
అవును.
అసలు నీ జెండర్ ఏంటి? నువ్వు మహిళ కాదా? ఒక ఎమ్మెల్యే కాగలిగావు, తర్వాత మంత్రి కాగలిగావు, రాజకీయాల్లో అంతకుముందు రాజకీయాల కంటే ముందు సినీ నటి కాగలిగావు, హీరోయిన్గా ఉన్నావు. అంటే ఒక మహిళ అంటే తక్కువ అంటే నువ్వు ఎలా అనగలుగుతున్నావు అసలు? బీయింగ్ ఏ ఉమెన్ ఆడంగులు అనే పదం వాడుతున్నావు అంటే ఆడవాళ్ళేదో చులకన, ఆడవాళ్ళేదో తక్కువ అని నువ్వు ఎలా అనగలుగుతున్నావు? మీ ఆడవాళ్ళంతా కలిసి రోజాని జుట్టు పట్టుకుని ఆడవాళ్ళంటే తక్కువ అని చెప్పి అడగాలి. మరి ఎందుకో ఆంధ్ర ఆడవాళ్ళకి మరి చేత కావట్లేదా రోజాని అడగటం మనం తెలియట్లేదు.
అవును.
ఎందుకంటే ఈ పదం ఫస్ట్ టైం కాదు, గతంలో కూడా లోకేష్ గారికి నేను చీర పంపిస్తా, గాజులు పంపిస్తానది. లోకేష్ గారు ఏం చెప్పారు? పంపి అమ్మ, మా అమ్మకి చీర ఇస్తాను, గాజులు కూడా మా అమ్మకి ఇస్తాను, నాకు ఆడవాళ్ళంటే చాలా గౌరవం, చీరలంటే నాకు చాలా గౌరవం, చీర అనేటువంటిది భారతీయ సాంప్రదాయంలో అదొక బ్రహ్మాండమైనటువంటి వస్తువు అది, ప్రతి ఆడవాళ్ళు ప్రీతిపాత్రంగా భావిస్తారు చీరని. చీర పంపిస్తానంటే నేను సిగ్గుపడేది లేదు, పంపియమ్మా అని చెప్పేసి, గాజులు కూడా పంపియమ్మా అని చెప్పేసి గౌరవంగా చెప్పాడు.
గౌరవంగా చెప్పారు.
మా అమ్మకి ఇస్తాను అని చెప్పేసి. అంటే చీర అంటే చీపు, గాజులంటే తక్కువ, ఆడవాళ్ళంటే తక్కువ, అది కూడా బీయింగ్ ఉమెన్ అయి ఉండి, అది ఎక్స్ మినిస్టరు, ఎక్స్ ఎమ్మెల్యే, ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో నాయకులు, ఇలాంటి వాళ్ళని వైసీపీలో భరిస్తూ ఉంటారు. ఏంటిది
సార్ ఇంకోటి, ఎందుకని తిరుమల తిరుపతి గత కొన్ని రోజుల నుండి ఏదో ఒక వివాదంలో చిక్కుకుంటుంది?
అంటే దేవస్థానం వివాదంలో లేదు, దేవుడు వివాదంలో లేడు. దేవుణ్ణి దేవస్థానాన్ని వివాదంలోకి లాగాలని ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది.
ఓకే.
ఎందుకు? వైసీపీకి ఒక అలవాటు ఉంది. 2014-19 మధ్య కూడా దేవుడి దగ్గర ఉండే పింక్ డైమండ్ అనేది ఒకటి పోయిందని, తర్వాత దేవుడి దగ్గర ఎక్కడైతే ఆ ప్లేస్ ఉందో ఆ గుడిలో, గర్భగుడిలో సొరంగ మార్గంలో ఉన్నటువంటి నగలు మిస్ అయ్యాయని, తర్వాత కింది ఏదో ఉంటాయంట బ్రహ్మాండమైనటువంటి వజ్ర వైడూర్యాలు, అవన్నీ మిస్ అయ్యాయని, అవన్నీ chandrababu నాయుడు గారి బెడ్రూమ్లో ఉన్నాయని చెప్పేసి 2014-19 మధ్య వైసీపీ ఆరోపించింది, జనాన్ని
గర్భగుడి. ఓకే.
నమ్మించింది. ఆ నమ్మటం ఫలితంగా వైసీపీ అధికారంలోకి వచ్చింది. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ బంగారం కనిపెట్టారుగా, ఈ నాణ్యాలు కనిపెట్టారుగా, ఈ పింక్ డైమండ్ కనిపెట్టారుగా.
అవును.
మరి ఏది? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పెట్టారు పింక్ డైమండ్? ఆయన తాడేపల్లి ప్యాలెస్లో, బెంగళూరు ప్యాలెస్లో పెట్టుకున్నాడా? శ్రీవారి నగరే ఉన్న బెంగళూరు ప్యాలెస్లో పెట్టుకున్నాడా? సమాధానం చెప్పగలరా వైసీపీ వాళ్ళు? నోటికొచ్చింది మాట్లాడతారు రమ్య, నోటికొచ్చింది మాట్లాడతారు. మరి అవతలోడికి కూడా మనోభావాలు ఉంటాయి.
నిజ నిజాలతో సంబంధం లేదు.
అసలు నిజాలతో సంబంధమే లేదు. కళ్ళ ముందు మాట కనపడతా ఉంటుంది, గుండెపోటు అంటారు. నమ్మాలంతే. ప్రశ్నించామనుకో నువ్వు పేటీఎం బ్యాచ్ అంటారు. <laughs> అది కాదు, ఇది మర్డర్ కదండి అంటే, నీకు chandrababu నాయుడికి సంబంధం ఉందంటారు. కళ్ళ ముందు మర్డర్ అయినా సరే వాళ్ళు చెప్పినట్టు గుండెపోటు అనాల్సిందే అంతే.
ఓకే.
గుండెపోటు నిజమే, అవును గుండెపోటే అనాలి. కళ్ళ ముందు అది గులకరాయి దాడి కాదనిపిస్తుంది. అసలు గులకరాయే కనపడదు, కానీ గులకరాయి కనపడింది, గులకరాయి దాడి అనాలి. ఏదో పెళ్ళైనప్పుడు నక్షత్రాన్ని చూపించి కనపడుతుంది కనపడపోయినా కనపడింది అని చెప్పాలి కదా, తప్పదు కదా.
అవును.
ఇది కూడా అంతే, కనపడింది అని చెప్పాల్సిందే. కనపడలేదు నాకు గులకరాయి ఎక్కడ చూపించండి అన్నామనుకో, నీకు chandrababu నాయుడు సంబంధం పెట్టేస్తారు. అది చెల్లికైన సంబంధం పెట్టేస్తారు, తల్లికైన సంబంధం పెట్టేస్తారు, ఇంకెవరికైనా సంబంధం పెట్టేస్తారు. వాళ్ళకి అసలు అవేమి ఉండవు, విలువలు, విశ్వసనీయత, మానవ సంబంధాలు ఏముండవు.
సరే, అయితే ఇప్పుడు ఈ RK Roja చేసిన అనుచిత వ్యాఖ్యలపైన ఆమె పైన ఎటువంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉందంటారు?
అంటే జనం అనుకుంటుంది ఏంటంటే, నిన్నటిదాకా ఆమె వెయిటింగ్ లిస్ట్లో ఉంది, ఇప్పుడు బెర్త్ కన్ఫర్మ్ అయింది అంటున్నారు.
ఓకే.
అంటే ఆమె మీద చర్యలు తీసుకోవటం ఎందుకు కూటమి ప్రభుత్వం లేట్ చేస్తూ ఉంది. ఈ మాటల తర్వాత, ఈ నోటి దూర తర్వాత, అందులోనూ పవన్ కళ్యాణ్ కుమారుణ్ణి అని పవన్ కళ్యాణ్ డైరెక్ట్గా గెలుక్కుంది కాబట్టి ఇక ఆగదు, జన సైనికులు ఊరుకోదు, ప్రెజర్ పెడతారు. ఖచ్చితంగా ఆమె తొందరలో జైలుకి పోబోతా ఉంది. అంటే ఒక జైలుకే పోతా, 4 జైలు పోతే తెలియదు నాకు మళ్ళీ. ఎందుకంటే పోసానికి ఇస్తే మళ్ళీ ఒక జైలుకి పోవాలి, 3 జైలుకి పోయాడు. రాజంపేట జైలుకి పోయాడు ఫస్ట్, తర్వాత కర్నూలు జైలుకి పోయాడు, తర్వాత గుంటూరు జైలుకి వచ్చి తర్వాత బెయిల్ మీద రిలీజ్ అయ్యాడు.
సార్, వైఎస్ఆర్సీపీ ఓడిపోయాక మళ్ళీ రోజా ఇప్పుడే కదా బయటికి రావడం?
లేదు లేదు లేదు, గతంలో కూడా ఉంది.
ఓకే
అంటే వైసీపీ ఓడిపోయిన తర్వాత వైసీపీ తరపున అడపా దడపా మాట్లాడుతున్న రోజా ఒకటి.
ఓకే.
రోజాకి తప్పదు, ఎందుకంటే ఆమె వేరే పార్టీలోకి రానివ్వరు. ఆమె రాజకీయాల్లో ఉండాలనుకుంటే వైసీపీలోనే ఉండాలి. ఆమె అక్కడే సెట్ అయితే కూడా ఆమెకి, ఆమె బూతులకి, ఆమె చేష్టలకి, ఆమె మాటలకి వైసీపీ మాత్రమే సెట్ అయింది. వేరే రాజకీయ పార్టీ సెట్ కావు.
ఓకే.
కొంతమందికి ఇక అక్కడ తప్ప ఇంకెక్కడ పునరావాసం అనేది ఉండదు. ఓడినా గెలిచినా, తిట్టినా కొట్టినా ఆ మొగుడే దిక్కు అన్నట్టే ఇప్పుడు ఆమెకు వైసీపీ మాత్రమే దిక్కు.
<laughs>
ఇప్పుడు ఆమెకి టిక్కెట్ ఇవ్వద్దు నగర్లో అని చెప్పేసి నగర్లో వైసీపీ నాయకులు చెప్తూ ఉంటారు. ఆమె ఎట్లాంటి బ్యాచ్ అంటే సొంత పార్టీ కార్యకర్తల దగ్గర కూడా డబ్బులు తీసుకుని పనిచేసే రకమట. సొంత పార్టీ కార్యకర్తలకు పదవులు ఇవ్వాలన్నా కానీ కమిషన్లు ఇవ్వాల్సిందే. ఆ మీద ప్రెస్ మీట్ సహజంగా ఇప్పుడు అక్కడ వైసీపీ రోజా మీద ఎవరు ప్రెస్ మీట్ పెట్టాలి? టీడీపీ వాళ్ళు నెగిటివ్గా ప్రెస్ మీట్ పెట్టాలి, జనసేన వాళ్ళు నెగిటివ్గా ప్రెస్ మీట్ పెట్టాలి, బీజేపీ వాళ్ళు నెగిటివ్గా ప్రెస్ మీట్ పెట్టాలి.
అవును.
కానీ విచిత్రం ఏదో తెలుసా, రోజాలు తిట్టింది తిట్టకుండా వైసీపీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు సొంత పార్టీలోనే. అది కేవలం రోజాకి. మళ్ళీ అదే రోజాకి మళ్ళీ అదే నగర టికెట్ ఇస్తారు. అది మరి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ఏం అనుబంధమో ఏంటో మరి ఆ జబర్దస్త్ రానికి ఎందుకు అంటే, నేను వ్యక్తిగతంగా ఎవరిని వెళ్ళను రమ్య, వ్యక్తిగతంగా ఎవరిని అన్ను. కానీ పదే పదే వ్యక్తుల్నే టార్గెట్ చేసే రాజకీయ నాయకులు ఉంటారు చూసావా, వాళ్ళ విషయంలో మాత్రం కొద్దిగా గట్టిగానే ఘాటుగానే ఉండాలి. లేకపోతే ఆంధ్రప్రదేశ్ సమాజానికి 2019 నుంచి 2024 మధ్య జరిగిన అన్యాయం మరో రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఎస్.
కాబట్టి రోజా గారికి నేను చెప్పదలుచుకున్నా, అమ్మ ఇప్పటికే మీ మీద ఉన్నది ఐరన్ లెగ్ అని ఒకళ్ళు అంటారు, ఐరన్ లేడీ అని ఒకళ్ళు అంటారు, నీ వల్లే పార్టీ ఓడిపోయింది అంటారు, నువ్వు రుషికొండ ఓపెన్ చేయటం వల్లే ఆ ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉండే పరిస్థితి నుంచి అసలు తాడేపల్లి ప్యాలెస్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఉండలేని పరిస్థితి తయారైంది అంటారు. ఎందుకు చెప్పు నీకు వచ్చిన గోల? ఇప్పటికే నీ మీద అనేక నెగిటివ్స్ ఉంటే జనంలో పాజిటివ్గా మారటానికి ఏం చేయాలి? ప్రజా సమస్యల మీద మాట్లాడాలి, ప్రజల హక్కుల మీద మాట్లాడాలి. అవి వదిలేసి వ్యక్తిగత వ్యాఖ్యలు ఎందుకు? నిజంగా నీకు మొన్న ఇష్యూ ఏంది? తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన గోశాలలో ఆవులు చనిపోతున్నాయి అన్నది కదా ఇష్యూ.
అవును.
ఆవులకు సంబంధించి మాట్లాడు.
ఆవులకి పెడుతున్నటువంటి పశుగ్రాసం గురించి, దానా గురించి, వాటికి అందుతున్న మౌలిక వసతుల గురించి, కూటమి ప్రభుత్వం తీసుకోవట్లేదు అనుకుంటున్న చర్యల గురించి మాట్లాడు. అవసరమైతే నీ సాక్షి కెమెరా పట్టడంపై గోశాలపై ఈ ఆవులకి దుస్తుందని చూపించు. సబ్జెక్ట్తో సబ్జెక్ట్ ఉంది. ఇప్పుడు నువ్వు అడిగే క్వశ్చన్ ఒకటి, నేను చెప్పే ఆన్సర్ ఒకటి అయితే ఎట్ట కుదిరిద్ది వీడియో?
అవును అవును.
కానీ నువ్వు ఆవుల గురించి అడుగుతుంటే నేను బూతులు తిట్టాను అనుకో, ఇది రైట్ అంటే నా దగ్గర విషయం లేనప్పుడు, నా దగ్గర సబ్జెక్ట్ లేనప్పుడు ఏం చేయాలి? అవసరం తిట్టేసి ఆ వీడియో మమ్మ అనిపించాలి. ఇప్పుడు రోజా దగ్గర కూడా అదే. ఇప్పుడు వీళ్ళు గోవు గురించి గోశాల గురించి అడిగారనుకో, ఆ గోవు తెలియదు, గోశాల తెలియదు ఆమెకి. నా దగ్గర చెప్పడం గోశాల పోయిందో లేదు. అలాంటి వ్యక్తి అక్కడ ఆవులకి ఎలాంటి దానా అందుతుంది, ఎలాంటి పసిగాసం అందుతుంది, నిజంగా ఆవులు చనిపోయా లేదా తెలియదు. కాబట్టి ఏం చేయాలి? సబ్జెక్ట్ డైవర్షన్ చేయాలి. పవన్ కళ్యాణ్ రెండు మాటలు తిట్టాలి, chandrababu నాయుడు రెండు మాటలు తిట్టాలి. ఇలా తిట్టేస్తే అయిపోద్ది, రోజా హైలైట్ అయిపోద్ది, మీడియాలో వార్త వచ్చేసిద్ది, సోషల్ మీడియాలో తిరిగేసిద్ది, జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కులు వచ్చేస్తాయి, జగన్మోహన్ రెడ్డి నుంచి ఓ సూట్ కేసు రావచ్చు, ఓ పదవి రావచ్చు.
రైట్.
ఇది కేవలం మొన్న గోరంట్ల మాధవ్ చేసిన అడావుడికైనా, ఇవాళ రోజా చేసిన అడావుడికైనా ఒకే ఒక్క కారణం ఏంటంటే identity crisis.
Yes.
Jaganmohan Reddy దగ్గర మార్కులు పొందాలి. అదేంది వాడికి మార్కులు కొట్టేస్తాడు నేను ఎక్కువ తిట్టాలని ఒకడు, వాడు తిట్టాడు నేను కొట్టాలని ఇంకోడు, వాడు కొట్టాడు నేను రోడ్డు మీద పడి పొల్లాలని ఇంకోడు, ఇట్లా ఇట్లా చేస్తుంటారు వాళ్ళు.
Right, thank you Karthik గారు.